Welcome back to jaya's vanta illu అండి. ఈరోజు మనం అన్నీ కలిపిసుకొని చేపల పులుసు పెట్టుకుంటున్నామండి. చాలా బాగుంటుంది ఇది పులుసు, మీకు చూపిస్తాను. సందువ చేపలు తీసుకున్నాం అండి. ముందుగా శుభ్రం క్లీన్ చేసుకున్నాం. క్లీన్ చేసుకున్న చేపల్ని ఇలా ఇప్పుడు ఫస్ట్ మనం చేప ముక్కలు వేసుకున్నామండి. కళ్ళుప్పు వేస్తున్నాను రెండు స్పూన్లు, రెండు స్పూన్లు కళ్ళుప్పు వేసుకున్నామండి. పావు స్పూను పసుపు అండి. మనం అన్నీ ఇప్పుడే కలిపేసుకుంటామండి, తర్వాత ఇంకేం కలుపుకోము. ధనియా పొడి ఒక స్పూన్ అండి. కారపొడి రెండున్నర స్పూన్లు అండి. చూసారా, రెండున్నర స్పూన్లు కారపొడి. మనము కూరకారం ఉంటుంది కదా, ఆడించుకుంటాం, అదే అండి మన వీడియోలో పెట్టాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అండి, ఫ్రెష్గా చేసింది. టమాటా ఒక చిన్న టమాటా పండు ఇలా ముక్కలు కట్ చేసి పెట్టామండి. చాలా బాగుంటుందండి పులుసు. పచ్చిమిర్చి మూడు పచ్చిమిర్చి ఇలా చీల్చి పెట్టానండి. మీకు కారం తగినంత వేసుకోవచ్చు, కావాలంటే ఎక్కువ. ఒక మూడు మన ఎర్ర ఉల్లిపాయలు ఇప్పుడు దిగుతున్నాయి కదండి, ఆ ఉల్లిపాయలు మంచి టేస్ట్ రుచి కూడా వస్తుంది, కారం కూడా ఉంటుంది ఉల్లిపాయ. మూడు ఉల్లిపాయలు ఇలా ముక్కలు కట్ చేసి వేసుకుంటున్నామండి. కొద్దిగా మనం మెంతులు వేయం కాబట్టి మెంతి పొడి వేసుకుందామండి కొద్దిగా. చూసారా, ఒక పావు స్పూను మెంతి పొడి వేసుకుంటున్నాం. కరివేపాకు రెండు రెబ్బలు ఇలా చిదిపి వేసుకుందామండి, బాగా పడుతుంది మనకి స్మెల్ అది. బెండకాయలు కొంచెం మరుగుతుంది అనగా వేసుకుందాం అండి. పులిపి వేస్తాం కదా, అందువల్ల కొద్ది మరుగుతుంది అనగా వేసుకుందాం. బెండకాయలు వేసి చేపల పులుసు అనమాట ఈరోజు. ఇవన్నీ కలిపేసుకుందాం అండి. ఫస్ట్ ఇవన్నీ కలిపేసుకొని ఆయిల్ వేసుకుందాం అండి. ఇప్పుడు ఆయిల్ కూడా తగినంత ఆయిల్ ఇప్పుడే వేసుకోవాలి. ఒక చారెడు ఆయిల్ వేసుకుందాం, మన చేతి నిండా వేసుకుందాం. ఒక నాలుగు స్పూన్లు ఐదు స్పూన్లు ఉండేలా వేసుకోవాలండి. చేపల పులుసు కదా, ఎక్కువ వేసుకుంటేనే మనకి బాగుంటుంది. మనకి వేడిశనగ నూనెతో చేసుకుంటే ఇంకా బాగుంటుందండి పులుసు. నువ్వుల నూనె కానీ వేడిశనగ నూనె కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను రిఫైండ్ ఆయిల్ వాడుతున్నాను. ఒక ఐదు స్పూన్లు ఉండేలాగా ఆయిల్ వేసుకున్నామండి. కలుపుదాం. మనకి టైం ఉంటే ఇలా కలుపుకొని ఒక అరగంట ఉంచుకొని వండుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇలా కలిపిసుకున్నామండి. ఒక నాలుగు స్పూన్లు ఆయిల్లో వేసుకున్నాం, మొత్తం కలిపేసుకున్నాం. ఇప్పుడు చింతపండు పులుపు వేద్దామండి. కొద్దిగా ఒక నిమ్మ సైజ్ అంతా చింతపండు నానబెట్టాను. మనకి నానబడికి రెండు నిమ్మకాయల సైజ్ అయింది. ఈ పులుపు తీసి ఇప్పుడు వేసుకుంటున్నామండి. తగినంత పులుపు వేసుకుంటాం. మనకి రెండు మూడు రోజులు ఉంటుందండి పులుసు, చాలా బాగుంటుంది. నేను మార్నింగ్ చేస్తున్నాను, మీకు రేపు పెట్టాలి కదా, మీకు పెట్టిన రోజు ముందు రోజు చేస్తున్నాను అనమాట వీడియో. ఇలా పులుపు వేసుకోవాలండి. మనకి ఎంత తగితే అంత వేసుకోవచ్చు, తినేదాన్ని బట్టి పులుపు. చూద్దామండి కలిపిస్తే. దీన్ని ఆయిల్లోనే పెట్టాలండి. ఒక పది పది నిమిషాలు ఆయిల్లో పెట్టుకుందాం. మళ్ళీ కావాలంటే మళ్ళీ పెట్టుకోవచ్చు అనమాట. మనకి ముందు రోజు ఎక్కడికైనా వెళ్ళాలన్నా చక్కగా ఇలా పులుసు పెట్టించుకుంటే అండి పిల్లలకి అదిని బాగుంటుంది. కొద్దిగా వేద్దామండి పులుసు. పులుపు ఉంది ఇంకా చింతపండులో, దానివల్ల కొద్దిగా వేద్దాం. కొద్దిగా వాటర్ వేస్తాను మళ్ళీ. మనకి నానబెట్టడం వల్ల పులుపు అంతా వచ్చిందండి త్వరగానే, చక్కగా పులుపు వచ్చింది.
ఇలా స్లోగా వేస్తే మనకి వేస్ట్ ఉన్న ఉండిపోద్ది అనమాట. అయిపోయిందండి. మనం చక్కగా కలుపుకొని ఆయిల్ వేసుకుని ఇప్పుడు ఇప్పుడు వేసుకుంటే మనకి బాగుంటుందండి. ఒకవేళ ఏమైనా పడుతుంది అనిపిస్తే ఒక ఐదు స్పూన్ల వేద్దామండి ఆయిల్. ఐదు ఉండేలాగా, నాలుగే కదా వేసాము, కొంచెం వేద్దాం ఆయిల్. మనకి పులుసులకి కొద్దిగా ఉంటేనే బాగుంటుందండి. వేసామండి, ఒక ఐదు స్పూన్లు ఉండేలా వేసాము. బాటిల్తో వేసాం కాబట్టి ఐదు ఆరు స్పూన్లు ఉంటుందండి. వేసుకున్న ఆయిల్ చూసారా, ఇలా చక్కగా చిక్కగా కలుపుకోవాలి. ఉప్పు కూడా ఇప్పుడు చూసుకోవచ్చు, మనకి నచ్చితే ఉప్పు వేసుకోవచ్చు పడితే. చూద్దాం ఒకసారి. సరిపోయిందండి. రెండు స్పూన్లు వేసాం కదా మనం, కరెక్ట్గా ఉంది. స్టవ్ మీద పెట్టేసుకుందాం అండి. స్టవ్ మీద పెట్టామండి. చూసారా, కొద్దిగా మరుగుతుంది అనగా అనేటప్పటికి బెండకాయ వేసుకుందాం. మూత పెట్టేద్దామండి. పులుసు మీద మూత పెట్టేసుకుందాం. పావు గంట హైలోనే మనం ఉంచుకుంటున్నామండి. మనం పెట్టిన ఐదు నిమిషాలు మనం పెట్టిన ఐదు నిమిషాలకి స్టవ్ మీద పెట్టిన ఐదు నిమిషాలకి మూత తీసి బెండకాయలు వేసుకుంటున్నామండి. మనం హై ఫ్లేమ్లోనే ఉంచుకున్నాం కాబట్టి అలా మరుగుతుంది. బెండకాయ ముక్కలు వేసుకుంటున్నాం. ఇలా మరిగేటప్పుడే వేసుకోవాలండి బెండకాయ ముక్కలు. అంటే మనం పులుపు వాడడం వల్ల ఏదైనా ఇబ్బంది అవుతుందేమో అని అలా, అంటే ఉడకపోవడం అలాంటివి ఉంటాయి కదా, వేడి మీద వేస్తాం అనుకో చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. మనం ముక్కలు వేసుకొని మూత పెట్టుకుంటున్నాం అండి. బెండకాయ ముక్కలు వేస్తాం. కొద్దిసేపు అయ్యాక మూత తీసి మనం ఒకసారి ఇలా అనుకుంటున్నాం అండి. అంటే ఒక పావు గంట తర్వాత ఇలా అయింది చూసారా మనకి. చూద్దామండి అరగంట తర్వాత ఎలా అయిందో మన పులుసు. మీడియంలో పావు గంట హైలో పెట్టి పావు గంట మీడియంలో పెట్టామండి. చూసారా ఎంత బాగుందో మనకి పులుసు. బెండకాయ కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఆపేసుకుందాం స్టవ్ ఆపిస్తానండి.
చాలా బాగా వచ్చిందండి పులుసు. చూసారా మనకి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇలా చేసుకుంటే మనకి ఉంటుందండి చక్కగా మూడు రోజులు అలాగా పులుసు. రేపు బయటికి వెళ్ళి పని ఉందండి, దానివల్ల ఇలా చేసి ఉంచితే చక్కగా ఉంటుంది కదా రేపటికి అనేసి చేస్తానండి. చేపల పులుసు నచ్చిందండి. చూసారా ఎలా ఉందో. బెండకాయలు మనకి అన్నీ సూపర్గా ఉన్నాయి. బౌల్లో వేసుకుందామండి. చక్కగా మనకి పులుసు చేపలకు పట్టింది చూసారా ఎంత బాగానో. నేను ఒక ఐదు స్పూన్లు ఆయిల్ పడ్డదండి. ఐదు ఐదు స్పూన్లు వేస్తాం ఆయిల్. ఎమ్మి ఎమ్మిగా తినడమే అండి, చాలా టేస్టీగా ఉంటుంది మన పులుసు. త్రీ డేస్ చక్కగా తినచ్చు. మనం ఎక్కడికైనా టూర్ వెళ్ళినప్పుడు కూడా చేసుకోవచ్చు, అంత బాగుంటుంది పులుసు. నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దామండి.